ఫ్రెండ్స్ ఇలా చూడండి, ఎగుమతులు బాగా ఎగుమతులు ఎక్స్పోర్టింగ్ జరిగింది ఇవాళ. అలాగే దిగుమతులు కూడా మన మార్కెట్ యార్డ్లో దిగుమతులు కూడా బాగా వస్తున్నాయి. చూడండి, ఎగుమతులు ఇలా బయటికి వెళ్ళేటప్పుడు సరిగ్గా మెయిన్ రోడ్లో వచ్చేసరికి మెయిన్ రోడ్లో బళ్ళు వస్తున్నాయండి. ఇప్పుడు బ్రేక్ వేసాడు, బ్రేక్ వేస్తే వెనక పోవాలా ముందు పోవాలా కన్ఫ్యూజన్ అండి. ఇక్కడే ఫుల్ ట్రాఫిక్ అవుతున్నారు. ఒక పక్క ఆటోలు ఇంకా మధ్యలో ఇక్కడే ఆటోలు ఆపుతారు, ప్యాసింజర్ ఆటోలు జనాలు ఎక్కించుకోవడానికి. అది కొంత ట్రాఫిక్, ఇది కొంత ట్రాఫిక్. ఏం చేస్తారు చెప్పండి, ఇబ్బందులు ఎవరికి చెప్పుకోలేని ఇబ్బందులు అండి. యార్డ్లో ఉండి బయటికి సరుకు వెళ్ళాలి, ఎక్స్పోర్ట్ వాళ్ళు ఎగుమతులు బళ్ళు వెళ్ళినప్పుడు కరెక్ట్ ఇబ్బంది. చూడండి ఒక పక్క ఇక్కడ నుండి చూడండి లైన్ కట్టి ఉంది మొత్తం దిగుమతులు మొత్తం ఉన్నాం. సుబాని హోటల్ దాటించి ఉన్నాయండి లైన్ అయితే. దిగుమతులు వస్తున్నాయి బాగానే మన మార్కెట్ యార్డ్లోకి అండి. ఫుల్ లైన్ కట్టి ఉన్నాయి. ఈరోజు డేట్ వచ్చేసరికి అయితే ఫిబ్రవరి మార్చి మార్చి ఐదు రెండు వేల ఇరవై ఐదు అనగా బుధవారం సాయంత్రం అని మనం గుంటూరు మిర్చి యార్డ్లో చూస్తున్నారు కదండి. దిగుమతులు బాగానే వస్తున్నాయి. అలాగే మరిన్ని వివరాల కోసం ఫుల్ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ అప్లోడ్ చేసి ఉన్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చూడండి. ఎగుమతి బళ్ళు ఎన్ని ఉన్నాయి లోపల ఫుల్గా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కూడా సపోర్ట్ చేయండి. మిగతా వివరాల కోసం ఫుల్ వీడియోలో చూసి తెలుసుకోండి ఫ్రెండ్స్. ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. Please like and subscribe and share friends.